Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని 41వ పాదము 41 పాద నేర్చుకుందాము. ఉద్భవ క్షోభణ దేవ శ్రీగర్భ పరమేశ్వర కరణం కారణం కర్తా వికర్తా గహనః గుహః. ఉద్భవ, ఉత్ అంటే పైకి రావడము, భవ అంటే సంసారము, సంసారము నుండి పైకి వచ్చినవాడు అంటే ఏంటి? మాయకి అందనివాడనమాట. సృష్టికి ప్రధాన కారణంగా ఉండి ఉద్భవించువాడు ఉద్భవ అంటే. క్షోభణ అలజడిని కలిగించువాడు. ఎలాగ అలజడిని కలిగిస్తున్నాడంటే సృష్టి కోసము ప్రకృతి పురుషులలో తానే ప్రవేశించి అలజడిని కలిగిస్తున్నాడు. ఎలాగా? విష్ణు పురాణంలో ఏం చెప్తున్నారంటే సృష్టి కాలమునందు విష్ణువు ఆ ప్రభు అయిన హరి తన స్వసంకల్పంచే తన ఇష్టంతోటే సగుణాకారతత్వమైన ప్రకృతి యందు ఇంకా నిర్గుణాకారతత్వము గల పురుషుని యందు కూడా ప్రవేశించి కల్లోలమును కలుగజేసెను అని చెప్తున్నారన్నమాట విష్ణు పురాణంలో. అందుకని క్షోభణ అని పేరన్నమాట విష్ణువుకి. దేవః క్రీడించువాడు, Devudu. Devudu అని ఎందుకంటున్నాం మనము? సృష్ట్యాది జగత్ సంబంధములైన కార్యాలలో క్రీడించేవాడు, లేదా ఆయన రాక్షసులను జయించాలని కోరుకుంటాడు ఎప్పుడూను కదా. ఆయనే అందరిలోనూ వ్యవహరిస్తూ ఉన్నాడు, సర్వ ప్రాణులలోనూ ఆత్మతత్వమై ప్రకాశిస్తూ ఉంటాడు కదా. అంతటా అన్నిటా ఆయనే వ్యాపించి ఉన్నాడు. పొగడబడేవారు కూడా ఆయనని పొగుడుతారు, అందువలన ఆయనను Devudu అంటారు. ఏకో దేవః ఏమంటున్నారు? భగవంతుడు ఒక్కడే, అందుకని దేవః అని ఆయనకి నామం అన్నమాట. శ్రీగర్భ జగత్రూప విభూతి, గర్భమందు కలవాడు అంటే ఏంటి? ఈ విశ్వమంతా సకల లోకాలు కూడాను అన్నీ కూడాను ఆయన కడుపులో ఉన్నాయి కదా. All the glories are within him. ఆయన కడుపులోనే ఈ విశ్వమంతా ఉందన్నమాట. అందుకని శ్రీగర్భ అని అంటారు.
పరమేశ్వర సర్వ జగతిని శాసించగల గొప్ప ప్రభువు. పరమ అంటే చాలా గొప్ప కదా, ఈశ్వరుడు అంటే అందరినీ అదుపులో ఉంచుకునేవాడు, అందరినీ కంట్రోల్ చేసేవాడు, చాలా గొప్పగా విశ్వాన్నంతా కూడా శాసించగలడనమాట. సర్వ ప్రాణులలో సమరూపంగా కూడా ఉంటాడు కాబట్టి పరమేశ్వరుడు అని అంటారు. కరణం సృష్టి స్థితి లయలకు ముఖ్య కారకుడు కాబట్టి కరణం అని అంటారు. కరణం అంటే ఏంటి? కార్యము సాధించడంలో గొప్ప కారణమైన వాడు, అందుకని కరణం అని అంటారు. కారణం, ఇందాకేమో కరణం చూసాం కదా. కరణం అంటే సృష్టి స్థితి లయలకు ముఖ్య కారకుడు, హీజ్ ఇన్స్ట్రుమెంటల్ అని మనం ఇందాక చూసాము. ఇప్పుడు కారణం అంటున్నారు. కారణం అంటే జగదుత్పత్తికి, ఈ సృష్టి మొత్తము ఉత్పత్తి కోసము ఉపాదాన నిమిత్త కారణాలు ఈ రెండు కూడా తానే అయి ఉన్నవాడు. ఉపాదాన అసలు కారణం అంటే ఏంటి? కాజ్ అన్నమాట. కరణం అంటే ఇన్స్ట్రుమెంట్, కారణం అంటే కాజ్. ఉపాదాన అంటే మెటీరియల్ కాజ్, నిమిత్త కారణ అంటే ఇన్స్ట్రుమెంటల్ కాజ్. మెటీరియల్ కాజెస్ కోసము, నిమిత్త కారణాల కోసం కూడా ఉపాదాన నిమిత్త కారణాలు రెండూ తానే అయి ఉన్నవాడు కాబట్టి కారణం అని అంటారు. కర్త, కర్త అంటే ఏంటి? ఏదైనా సరే పని చేసేవాడు, చేయువాడు. కార్యములు నెరవేర్చడంలో విష్ణువు స్వతంత్రుడు, అందువలన ఆయనకు ఆయనే యజమాని. ఆయనకి ఇంకెవరు ఉండరు కదా యజమాని, ఆయనకు ఆయనే యజమాని, అన్ని కార్యాలు చేస్తూ ఉంటాడు కాబట్టి కర్త అని అంటారు. వికర్త, విచిత్రమైన జగత్తును, విశ్వాన్ని సృష్టించినవాడు, అందుకని వికర్త అని అంటారు. గహనః, గ్రహింప సఖ్యము కాని, అంటే మనము ఎంత ఆలోచించినా, మనం ఎంత ప్రయత్నించినా అర్థము కానటువంటి స్వభావము కలవాడు, అటువంటి కార్యాలు చేసేవాడు. అంటే మనకు అర్థం కానటువంటి కార్యాలు చేసేవాడు, మనకి అర్థము కానటువంటి గొప్పతనము కలవాడు కాబట్టి గహనః అని అంటారు. గుహ, తన స్వభావాన్ని తన మాయ చేతే కప్పిపుచ్చుకున్నవాడు. భగవద్గీతలో ఏం చెప్తున్నాడు విష్ణువు? నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః. అంటే ఏంటి? యోగమాయచే పూర్తిగా కప్పబడి ఉన్నందున నేను ప్రతి ఒక్కరికి సులభంగా గోచరమవ్వను, సులభంగా అర్థమవ్వను అని అంటున్నాడు అనమాట విష్ణువు. పాదం మొత్తము చదువుదాము.
ఉద్భవక్షోభణో దేవః శ్రీగర్భః పరమేశ్వరః కరణం కారణం కర్తా వికర్తా గహనో గుహః. ఈ పాదాన్ని పుబ్బా నక్షత్రము 1వ పాదంలో పుట్టినవారు రోజు చదువుకుంటే మంచిది. రేపు 42వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.